నమస్తే, welcome to dial Jai Hind. మన నిత్య జీవితంలో మనం ఏ పని చేసినా ఆ పనిలో మనకు ఆధ్యాత్మిక పరంగా అనేక సందేహాలు ఉంటాయి. అలాంటి సందేహాలను నివృత్తి చేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త సుభాష్ శర్మ గారు. గురుగారితో మాట్లాడదాం. హలో గురుగారు, నమస్తే.
శ్రీమాత్రే నమమ్మ.
అయితే ఈ నెలలో జ్యేష్ఠ పౌర్ణమి ఎప్పుడు వస్తుంది, అలాగే దాని విశిష్టత ఏంటి, ఆ రోజు ఏం చేస్తే మంచిది?
జ్యేష్ఠ పౌర్ణిమ మనకు ఈ యొక్క కొత్త సంవత్సరం తర్వాత మూడవదిగా వచ్చేటటువంటి మూడో నెలలో వచ్చేటటువంటి పౌర్ణిమ జ్యేష్ఠ పౌర్ణిమ. ఈ పౌర్ణిమ చాలా విశేషమైనటువంటి పౌర్ణిమ. అంటే ఈ జ్యేష్ఠ మాసంలో చంద్రుడు మనకు భూమికి అతి చేరువగా వచ్చేటటువంటి రోజే ఈ జ్యేష్ఠ పౌర్ణిమ. అలాగే మనకు మాసాలలోకెల్లా పెద్ద మాసం ఏది అని అంటే గనక జ్యేష్ఠ మాసమే ఉత్తమమైనటువంటిది, పెద్ద మాసము అని చెప్పుకుంటాము. అంటే నెలలలో పెద్ద నెల ఏది అని అంటే కనుక జ్యేష్ఠ మాసం అని చెప్తాము. అలాగే ఈ జ్యేష్ఠ మాసంలో వచ్చేటటువంటి పౌర్ణిమ చాలా ప్రత్యేకమైనటువంటిది. తిథి, వార, నక్షత్ర, ముహూర్త, యోగ కరణాలతో కూడుకొని వచ్చినటువంటిదే ఈ యొక్క పౌర్ణిమ. మనకు పౌర్ణిమ 21వ తారీఖు మనకు ఉదయం 7:32 ప్రారంభమయ్యి 22వ తారీఖు ఉదయం 6:32 పూర్తయిపోతూ ఉంటుంది. అంటే మనకు నిజానికి 21వ తారీఖే పౌర్ణమి. ఎందుకంటే చంద్రోదయం పూర్తిగా ఎప్పుడైతే ఉంటుందో ఆ సమయమే మనం పౌర్ణమిగా భావన చేసుకుంటాం. అంటే మనం చతుర్దశి వెళ్ళిపోయి పౌర్ణమి ప్రారంభమవుతుంది. కాబట్టి కొంతమంది సూర్యోదయానికి కూడా ఉంటుంది కాబట్టి 22వ తారీఖు రోజున కూడా ప్రారంభం చేసుకుంటారు. కనుక మనకు 21వ తారీఖు పూర్తి పౌర్ణిమ. మనకు మధ్య పౌర్ణిమ ఎప్పుడు ఉంది అంటే అంత్య పౌర్ణిమ ఎప్పుడు ఉంది అంటే 22వ తారీఖు అంత్య పౌర్ణిమ. అయితే ఈ పౌర్ణిమ రోజున ప్రతి ఒక్క సాధకుడు ధనాకర్షణ కోసం చేయవలసినటువంటి పద్ధతులు కొన్ని ఉంటాయి. ఎందుకంటే చంద్రుడు కళలకు కారకుడు. అలాగే చంద్రుడు ఎవరి సోదరుడు అంటే లక్ష్మీదేవి యొక్క తమ్ముడుగా భావన చేసుకుంటాము. మనకు సనాతన ధర్మం లక్ష్మీదేవి యొక్క సోదరుడు ఎవరు అంటే గనక చంద్రుడు అని చెప్పడం జరిగింది. అయితే చంద్రుడు కళలకు కారకుడు కాబట్టి మనము ధనాకర్షణ కోసము ఏదైనా మనం చెయ్యాలి అని అనుకుంటే గనక ఈ పౌర్ణమి జ్యేష్ఠ పౌర్ణిమ రోజున ఏకాగ్రతగా కూర్చుండి సాయంకాల సమయం, అంటే సాయంకాలం పౌర్ణమి ఉన్నటువంటి సమయంలో ఏ సమయము అంటే 6 నుంచి 7 గంటల మధ్యకాలంలో కానీ, లేదా రాత్రి 11 నుంచి 12 గంటల మధ్యకాలంలో కానీ మనము చంద్రుడికి సంబంధించినటువంటి కొన్ని నియమాలు ఉంటాయి. మనము లలితా సహస్రనామ పారాయణం చేసుకోవడం కానివ్వండి, లేదా ఒక చక్కగా శ్రీచక్రం తీసుకోవాలి. శ్రీచక్రం తీసుకొని ఒక పళ్ళెల్లో ఉంచి దాన్ని కేవలం పాలతో మాత్రమే అభిషేకం చేస్తూ ఉండాలి. అభిషేకం చేస్తున్న సమయంలో మనము సహస్రనామ పారాయణం కానివ్వండి, లేదా దేవి ఖడ్గమాల కానివ్వండి, ఇలాంటి కొన్ని మూలమంత్రములు ఉంటాయి, శ్లోకాలు ఉంటాయి. అవి చదువుకుంటూ ఆ శ్రీచక్రానికి గనక అభిషేకాది క్రతువులు చేస్తే విశేషమైనటువంటి ధనలాభం కలుగుతుంది అని కూడా మనకు సనాతన ధర్మం తెలియజేసింది.
అయితే ఎందుకు అనంటే కనుక శ్రీచక్రంలో ఎన్నో రకాలైనటువంటి ఆవరణాలు ఉంటాయి. ఆ శ్రీచక్రంలో చేసేటటువంటి అభిషేకం ఎప్పుడు చేస్తే విశేషమైనటువంటి పుణ్య ఫలితం కలుగుతుందంటే పౌర్ణిమ ఘడియలలో నిండుగా చంద్రుడు ఎప్పుడైతే ఉదయిస్తాడో ఆ సమయంలో ఎప్పుడైతే శ్రీచక్రానికి మనం అభిషేకాది క్రతువులు చేస్తామో మనకు విశేషమైనటువంటి ధన సంపద కలుగుతుంది. మనకు వద్దన్నా కూడా మనకు సంపద ఎప్పుడు కూడా వదిలిపెట్టి వెళ్ళిపోదు. అంత విశేషమైనటువంటి సంపద రావడానికి ఇదొక అద్భుతమైనటువంటి మార్గంగా మనము ఆచరిస్తే గనక తప్పకుండా మనకు ధనలాభం కలుగుతుంది. అంటే ప్రతి ఒక్కరికి కావాల్సింది డబ్బే.
అవును.
డబ్బు కోసమే ప్రతి ఒక్కరూ కష్టపడుతున్నా, ఏది చేసినా డబ్బు కోసమే. అలాంటి డబ్బు మనం ఏదో ఒక మార్గంలో మనం ఉన్నటువంటి ఈ జీవితంలో, లౌకిక జీవితంలో ఎక్కడి నుంచి డబ్బు రావాలన్నా, డబ్బు కైవసం కావాలన్నా కొంతమంది చాలామంది ఉంటారు, డబ్బు సంపాదిస్తారు కానీ చేతిలో నిలవదు. చాలామంది డబ్బులు సంపాదించి బ్యాంకులో దాచుకోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, ప్రాపర్టీ కొనుక్కుందాం అని అనుకోవడమే తప్ప సంపాదించడం ఏదో ఒక రూపంలో ఖర్చు అయిపోతుంది.
అవును.
అలా ఖర్చు కాకుండా మనకంటూ ధనం అంటిపెట్టుకొని ఉండడానికి ఈ jyeshtha purnima చాలా ప్రత్యేకమైనటువంటిదిగా భావన చేసుకొని మనము సాయంకాలం 6 నుంచి 7 కానీ లేదా 11 నుంచి 12 గంటల మధ్యకాలంలోనైనా సరే మనము ఆ శ్రీచక్రానికి చక్కగా అభిషేకాది క్రతువులు ఆచరిస్తే గనక అఖండమైనటువంటి శ్రీ సంపదలు కలుగుతాయి. లేదు అవన్నీ చేసుకోవడానికి వీలు లేదు అంటే దానికి ఒక చక్కనైనటువంటి మంత్రం చెప్తాను. ఆ మంత్రం మీరు ధ్యానం చేసుకున్నా లేదా జపం చేసుకున్నా అఖండమైనటువంటి శ్రీ సంపదలు కలుగుతాయి. అది కేవలం ఈ జ్యేష్ఠ పౌర్ణిమకు మాత్రమే సాధ్యపడుతుంది. మిగతా రోజుల్లో చేస్తారంటే దానికి ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఈ జ్యేష్ఠ పౌర్ణిమకు మాత్రమే అది ప్రత్యేకమైనటువంటి ఒక సాధనగా పెట్టుకోవాలి.
ఉండదు.
ఆ మంత్రం ఏంటి అంటే ఓం శ్రీం హ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం క్లీం శ్రీ మహాలక్ష్మీ నమః అనేటటువంటి మంత్రాన్ని గనక ఎవరైతే పఠిస్తారో, ఎవరైతే దాన్ని ఉచ్చారణ చేస్తారో తప్పకుండా వాళ్లకు అఖండమైనటువంటి సిరి సంపదలు కలుగుతాయి.
ఎన్నిసార్లు జపించాలి? ఎన్నిసార్లు జపించాలి?
దీనిని 108 కానివ్వండి, 1008 సార్లు కానివ్వండి జపం చేసుకుంటే ఇక వద్దన్నా వాళ్లకు డబ్బే డబ్బమ్మ.
ఎవరైనా చేయొచ్చు అంటారా పూజ?
ఎవరైనా స్త్రీ పురుషులు, చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు ఎవరైనా కూడా ఇది చేసుకోవచ్చు. ఇది చేసుకోవడం ద్వారా అఖండమైనటువంటి సిరి సంపదలు కలుగుతాయి. అంటే మంత్రానికి ఉన్నటువంటి శక్తి అలా ఉంటుంది. అంటే నిజానికి మంత్రాలకు చింతకాయలు రాలుతాయా, లేదంటే ఈ మంత్రం పఠిస్తే నిజంగానే డబ్బు వస్తుందా అనేటటువంటి విషయాలు ఎన్నో రకాలుగా ఎంతోమంది చెప్తూ ఉంటారు. కానీ మనం చేసేటటువంటి శబ్దానికి, ఒక్కొక్క శబ్దానికి ఒక్కొక్క రకమైనటువంటి విధానాలు మన శరీరానికి అలవాటైపోతాయి. ఇప్పుడు ఒక చిన్న పిల్లవాడు ఉన్నాడనుకోండి, మనం మామూలుగా గారాబం చేస్తే ఒక రకంగా మాట వింటాడు. లేదు కోపంతో వచ్చేటటువంటి శబ్దానికి ఎవరైనా భయపడి వెంటనే మాట వింటూ ఉంటారు. అలాగే మనలో ఉన్నటువంటి శబ్దానికి అంత శక్తి ఉంటుంది. మనం ఉచ్చరించేటటువంటి ఈ బీజాక్షరం, ఈ మంత్రాలకు ఎంత శక్తి ఉంటుందంటే అది యూనివర్సల్ కనెక్ట్ అయ్యి మన నేచర్ మనకి ఎప్పుడు ఏది ఇవ్వాలో మనకు అందింపజేసేటటువంటిది మంత్రం యొక్క పరమార్థం.
ఆ మంత్రం పదే పదే సార్లు జపం చేసుకున్నామనుకోండి, అది ఏమవుతుందంటే మన శరీరంలో ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి నాడీ వ్యవస్థను యాక్టివేట్ చేసేటటువంటి లక్షణాలు ఒక మంత్ర శబ్దానికే ఉన్నాయి. అందుకే మంత్రం అనేటటువంటిది మనం మననం చేసుకోవడం ద్వారా, నిరంతరం జపం చేసుకోవడం ద్వారా దాని నుంచి వచ్చేటటువంటి కాస్మిక్ వైబ్రేషన్స్ మనల్ని ఉన్నతమైనటువంటి స్థితిలో కూర్చోబెడతాయి. అందుకే పూర్వకాలంలో ఋషులు మునులు ఊరికే కూర్చొని తపస్సు చేసుకుంటున్నారు, లేదా ఊరికే కూర్చుండి ఏదో మంత్రాలు జపిస్తున్నారు అని అనుకుంటారు.
అవును.
కానీ వాళ్ళు చేసే తపస్సు ఏంటి? కేవలం మంత్రం జపించడం. ఆ మంత్రం నుంచి వచ్చేటటువంటి వైబ్రేషను ఎంతటి ప్రకృతి వైపరీత్యానైనా ఆపే శక్తి వాళ్ళ దగ్గర ఉండేటటువంటిది. వాళ్ళు ఏది అనుకుంటే అది సాధ్యపడేటటువంటి అంశాలు వాళ్ళకి కలిగేటటువంటి, because అది ఆ శక్తి ఎక్కడి నుంచి వచ్చింది? కేవలం మంత్రదీక్ష వల్ల. అందుకే మంత్రానికి అంత శక్తి ఉంటుంది. అది మనం ఏకాగ్రతతో గనక చేసినట్టయితే అది ఎంతటి శక్తినైనా కూడా మనకు కైవసం చేస్తుంది. మనం ఏది కోరుకుంటే అది అయ్యేటటువంటి అవకాశం ఉంది. Because దానికి కొన్ని తిథి వార నక్షత్ర ముహూర్తాలు ఉంటాయి. ఒక మంచి రోజు కావాలి, మంచి టైం కావాలని అడుగుతారు చూసారా, ఆ మంచి టైం వచ్చేసినటువంటి తరుణం ఈ యొక్క జ్యేష్ఠ పౌర్ణిమ.
Jyeshtha purnima.
ఈ జ్యేష్ఠ పౌర్ణిమ రోజు ఈ రకంగా చేసుకోండి.
ఏదైనా శుభకార్యాలు కూడా చేసుకోవచ్చు అంటారా?
జ్యేష్ఠ పౌర్ణిమకు ఇప్పుడు అన్ని మూఢాలు కదమ్మా, మూఢాలలో ఎలాంటి శుభకార్యాలు చేయడానికి అవకాశం, మంత్రదీక్ష చేసుకోవచ్చు, వ్రతాలు చేసుకోవచ్చు, అలాగే పూజాది క్రతువులు చేసుకోవచ్చు తప్ప మానవుడికి సంబంధించినటువంటి కళ్యాణాలు కానీ, గృహప్రవేశాలు కానీ, శంకుస్థాపన ముహూర్తాలు కానీ, పుట్టు వెంట్రుకలు తీయడం కానీ ఇలాంటివి పనికిరావు అని చెప్పేసి మనకు శాస్త్రం అమ్మ.
అవును, చేయకూడదు. చేసుకోవచ్చు, చేసుకోకూడదు.
కాబట్టి మనం మంత్రదీక్ష చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రతి మనిషికి ఎన్నో రకాలైన కష్టాలు ఉంటాయి.
అవును.
ఆ కష్టాలను తొలగించడానికి మనకు ప్రతి మనిషికి ఒక రోజు వస్తుంది, నాకు ఒక రోజు వస్తుంది అంటారు కదా. ఆ రోజు వచ్చినటువంటి తరుణమే ఈ జ్యేష్ఠ పౌర్ణమి. కనుక నువ్వు ధనవంతుడిగా మారాలి, నీ జీవితంలో ఒక అత్యున్నతమైనటువంటి స్థితికి నువ్వు వెళ్ళాలి. ఎవరి దగ్గర చేయిదాచి మనం అడగకూడదు, మనం ఇచ్చే పొజిషన్లోనే ఉండాలి కానీ తీసుకునే పొజిషన్లో ఉండకూడదు అని అనుకునేటటువంటి వాళ్ళు ఈ జ్యేష్ఠ పౌర్ణిమ రోజు శ్రీయంత్రాన్ని పూజించుకోండి.
అవును.
లేదా నేను చెప్పినటువంటి మంత్రం ఏదైతే ఉంటుందో ఆ మంత్రాన్ని 108 సార్లు కానీ, లేదు నీకు ఓపిక ఉందంటే 1008 సార్లు ఏకాగ్రతతో చిత్తశుద్ధితో చంద్రుడి దగ్గర కూర్చుంటే, అంటే చంద్రుడి దగ్గర మీన్స్ నువ్వు చంద్రుడు నిండుగా ఎక్కడైతే కనిపిస్తున్నాడో ఆ ప్రదేశంలో కూర్చుండి దాన్ని చూసుకుంటూ నువ్వు ఆ జపం చేసుకో. తప్పకుండా నీకు తెలియకుండానే నీకు మార్పు కనిపిస్తుంది.
తప్పకుండా.
అది 100% జరిగి తీరుతుందమ్మా.
ఎస్, రైట్ గురుగారు, ధన్యవాదాలు.
శ్రీమాత.